అమెరికా దేశంలో ఏం జరుగుతుంది? మొన్నటి వరకు అమెరికాలోని ఆర్థిక పరిస్థితి సరిచేసుకోవడానికి ట్రంప్ భారీ పన్నులు వేసి విమర్శలు ఎదుర్కొన్నాడు. దేశాలతో సంబంధాలు దెబ్బతీసేలా చేసుకున్నాడు. ఇప్పుడు ట్రంప్ కొత్తగా మరొక వివాదంలోకి వెళ్ళాడు. ఈ వివాదం ట్రంప్కు ఎలక్షన్స్ లో సహాయం చేసిన Tesla and SpaceX C E O అయినటువంటి ఎలాన్ మస్క్ మధ్య కలిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఉన్నట్టుండి ఆప్తమిత్రులైన ఈ ఇద్దరు రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి సడన్ గా బద్ధశత్రువులయ్యారు. సోషల్ మీడియా అంతా వీరి గురించే మాట్లాడుకుంటుంది. నేను కూడా మాట్లాడడానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. డైరెక్ట్ గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. ట్రంప్ అండ్ ఎలాన్ మస్క్ మధ్య విభేదాలు ఎందుకు వచ్చాయి? ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ మధ్య సంబంధం ఎలా దెబ్బతింది అని క్లుప్తంగా చెప్తాను వినండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ట్రంప్ మరియు మస్క్ మధ్య గట్టి స్నేహబంధం కనిపించింది. మస్క్ ట్రంప్ క్యాంపెయిన్కు దాదాపు మూడు వందల మిలియన్ డాలర్లు ఖర్చు చేసి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ నడిపే అవకాశం పొందాడు. ఈ సంస్థ అమెరికా ప్రభుత్వంలో డబ్బు వృధా కాకుండా అనవసర నియమాలు తొలగించి పనులు సులభంగా జరిగేలా రెండు వేల ఇరవై ఐదులో ఎలాన్ మస్క్, వివేక్ రామస్వామి నేతృత్వంలో స్థాపించిన బృందం. ఇది ఉద్యోగుల సంఖ్య తగ్గించడం, సాంకేతికత మెరుగుపరచడం, తద్వారా ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసి పన్ను డబ్బు సరిగ్గా ఉపయోగిస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఐదు జూన్లో వచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనే ట్యాక్స్ అండ్ స్పెండింగ్ బిల్ వారి మధ్య పెద్ద వివాదానికి కారణమైంది. ఈ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది రెండు వేల పదిహేడులో వచ్చిన పన్ను తగ్గింపులను కొనసాగిస్తుంది. దీని వలన కొందరు పన్నులు తక్కువ చెల్లించాల్సి వస్తుంది. అమెరికా సైన్యం, సరిహద్దు భద్రత కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తుంది. కానీ పేదవాళ్లకు సహాయం చేసే కొన్ని సామాజిక కార్యక్రమాలకు డబ్బును వాడటం తగ్గిస్తుంది. ఈ బిల్ దేశ ఆర్థిక లోటును పది సంవత్సరాల్లో రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల నుంచి మూడు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్ల వరకు పెంచుతుందని కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీస్ అంచనా వేసింది. ఎలాన్ మస్క్ ట్రంప్ ప్రవేశపెట్టిన ఈ బిల్లును massive outrageous pork filled congressional spending bill is disgusting abomination అని రెండు వేల ఇరవై ఐదు జూన్ మూడవ తారీఖున ఎక్స్లో పోస్ట్ చేశాడు. అంటే డబ్బు వృధా చేసే అనవసర ఖర్చులతో నిండిన బిల్లు అని ట్రంప్ను విమర్శించాడు. ఇది తన బృందమైనటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ లక్ష్యాలకు వ్యతిరేకమని చెప్పాడు. ఈ డిపార్ట్మెంట్ ప్రభుత్వ ఖర్చులను తగ్గించాలని కోరుకునే బృందం. ఇలాంటి బిల్లులు అమెరికా ఆర్థిక వ్యవస్థను పాడు చేస్తాయి అని మస్క్ భావిస్తున్నాడు. సమస్య ఏమిటంటే ఈ బిల్లు వల్ల ప్రభుత్వం ఖర్చు చేసే డబ్బు కంటే ఆదాయం తక్కువ అవుతుంది. ఈ విషయంలో ట్రంప్ మస్క్ వ్యాఖ్యలను వ్యక్తిగతంగా తీసుకున్నారు. ఈ బిల్లు విషయంలో మస్క్ ఎందుకు అంత తీవ్రంగా స్పందించారంటే మస్క్ యొక్క టెస్లా, స్పేస్ ఎక్స్ వంటి కంపెనీలు ఆర్థిక స్థిరత్వంపై ఆధారపడతాయి. ఈ బిల్లు వారి వ్యాపార లాభాలను దెబ్బతీస్తుందని ఎలాన్ మస్క్ భావిస్తున్నాడు. ఆ విషయాన్ని బహిరంగంగా చెప్పాడు. ట్రంప్ దానికి స్పందిస్తూ మస్క్ కంపెనీలకు బిలియన్ల డాలర్ల సబ్సిడీలు మరియు కాంట్రాక్టులను రద్దు చేస్తానని బెదిరించాడు. ఆ తర్వాత Elon Musk Donald Trump Jeffrey Epstein files లో ఉన్నాడని ఎక్స్ లో ఆరోపించాడు. ఇది పెద్ద హాట్ టాపిక్ గా మారింది. ఎప్స్టీన్ ఒక అమెరికన్ ఫైనాన్షియర్, లైంగిక నేరాలకు పాల్పడిన వ్యక్తిగా గుర్తింపబడ్డాడు. అతని ఫైల్స్ లో ప్రముఖ వ్యక్తుల పేర్లున్నాయంటూ అందులో ట్రంప్ కూడా ఒకడు అని మస్క్ ఈ ఆరోపణను జూన్ ఐదవ తేదీన ఎక్స్ లో పోస్ట్ చేశాడు. ట్రంప్ ఎప్స్టీన్ ఫైల్స్ లో ఉన్నాడు అందుకే ఆ ఫైల్స్ బహిరంగం చేయడం లేదని చెప్పాడు. ఈ ఆరోపణకు మస్క్ ఎలాంటి ఆధారాలు చూపలేదు. కానీ ఈ వ్యాఖ్యలు ట్రంప్తో అతని సంబంధాన్ని తీవ్రంగా దెబ్బతీశాయి. ట్రంప్ మస్క్ ఈ వ్యాఖ్యలను పిచ్చివాడి మాటలు అని తిరస్కరించాడు మరియు మస్క్ కంపెనీలకు ప్రభుత్వ కాంట్రాక్టులను రద్దు చేస్తానని బెదిరించాడు. ఈ గొడవ వల్ల వీరిద్దరి మధ్య స్నేహం పూర్తిగా దెబ్బతిని సోషల్ మీడియాలో ఒకరినొకరు తీవ్రంగా విమర్శించుకున్నారు. ఈ ఆరోపణలు వారి రాజకీయ, వ్యాపార సంబంధాలను కూడా దెబ్బతీశాయి. వీరిద్దరి మధ్య విభేదాలు రావడానికి కారణాలు ఇవే. ట్రంప్ విధానాలు, ముఖ్యంగా చైనాపై విధించిన గ్లోబల్ టారిఫ్లు మస్క్ వ్యాపారాలకు నష్టం కలిగించాయి. టెస్లా షేర్లు రెండు వేల ఇరవై ఐదు జూన్లో పద్నాలుగు శాతానికి పడిపోయాయి. యూరోప్లో టెస్లా విక్రయాలు నలభై శాతానికి తగ్గాయి. మస్క్ ఈ టారిఫ్లను తగ్గించడానికి ట్రంప్ను ఒప్పించే ప్రయత్నం చేశాడు, కానీ విఫలమయ్యాడు. అదనంగా డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ ద్వారా మస్క్ చేపట్టిన ఫెడరల్ ఏజెన్సీల ఖర్చు తగ్గింపులు మరియు ఉద్యోగ కోతలు ట్రంప్ కేబినెట్ సభ్యులతో ఘర్షణలకు దారితీశాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరు నాటికి ట్రంప్ మరియు మస్క్ మధ్య సంబంధం పూర్తిగా దెబ్బతిన్నట్లు కనిపిస్తుంది. మస్క్ తన స్పెషల్ గవర్నమెంట్ ఎంప్లాయీ పదవి నుండి మే ముప్పైవ తారీఖున వైదొలిగాడు. వారి బహిరంగ గొడవ తర్వాత ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం మానేశారు. ట్రంప్ తన ఎలక్ట్రిక్ వాహన మ్యాండేట్ను రద్దు చేసినందుకు మస్క్ చిరాకు పడ్డాడు. పిచ్చివాడిలా ప్రవర్తించాడని ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశాడు. మస్క్ తన సపోర్ట్ లేకుండా ట్రంప్ ఎన్నికల్లో గెలవలేదని, కొత్త రాజకీయ పార్టీని స్థాపించాలని ఎక్స్లో ప్రకటించాడు. ఈ ఘటనలు వారి సంబంధం పూర్తిగా ముగిసినట్లు సూచిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇద్దరు కలిసే అవకాశం ఇక లేనట్టే అనిపిస్తుంది. మస్క్ తన వ్యాపారాలపై దృష్టి పెట్టడానికి ట్రంప్ ప్రభుత్వంతో సంబంధాల నుండి తప్పుకున్నప్పటికీ మస్క్ యొక్క ఇమేజ్ డల్ అయింది. పబ్లిక్ పోల్స్ ప్రకారం అరవై శాతం అమెరికన్లు మస్క్ పై ప్రతికూలంగా, యాభై ఏడు శాతం మంది అతను దేశంలో ఎక్కువ పవర్ కలిగి ఉన్నాడని భావిస్తున్నారు. ట్రంప్ బిల్లు కాంగ్రెస్లో ఆమోదం పొందే అవకాశం ఉంది. కానీ మస్క్ లాంటి సమర్థవంతమైన వాడిని కోల్పోవడం వల్ల రెండు వేల ఇరవై ఆరు మిడ్ టర్మ్ ఎన్నికల్లో టెక్ డోనర్లు, యువ ఓటర్లు మద్దతు తగ్గే ప్రమాదం ఉంది. ట్రంప్ పాలిటిక్స్ దెబ్బతినే అవకాశం ఉంది. ట్రంప్కు మస్క్ మద్దతు కోల్పోవటం ఒక సెట్ బ్యాక్ అయినప్పటికీ అతను తన రాజకీయ ఎజెండాను కొనసాగించగలడు. ఎందుకంటే ట్రంప్ ప్రధాన మద్దతు రిపబ్లికన్ బేస్ నుండి వస్తుంది. కానీ మస్క్ ఎక్స్ ద్వారా కొత్త రాజకీయ పార్టీని స్థాపిస్తా అన్నాడు. ఇదే కనుక జరిగితే ఎలాన్ మస్క్ ట్రంప్కు రాజకీయ ప్రత్యర్థి అవుతాడు. ఇది ప్రస్తుతం ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ మధ్య జరిగిన వివాదం. సింపుల్గా చెప్పాలంటే మస్క్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రవేశపెట్టిన బిల్లుల వలన డబ్బులు వేస్ట్ అవుతాయి, ఆర్థిక భారం పెరుగుతుంది అంటున్నాడు. ట్రంప్ ప్రభుత్వం అతనితో ఏకీభవించట్లేదు. అయితే ఇప్పటి వరకు వీళ్ళ గొడవంతా విన్నాం కదా, దీని వలన క్రైస్తవులకు ఉపయోగం ఏంటి? ఇది ఏ సూచన అని నమ్మాలి? దీని ద్వారా మీరేం చెప్పబోతున్నారు? ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య గొడవకి ఏదైనా సూచన ఉందా అని మీకు అనిపించవచ్చు. అమెరికా దేశం ఒకప్పుడు ప్రపంచ దేశాలన్నిటినీ శాసించిన దేశం. ఇప్పుడు అది ప్రపంచ దేశాలకు జోకర్లా కనపడుతుంది. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో అమెరికా పరిశ్రమల్లో బాగా అభివృద్ధి చెందింది. ఉక్కు, రైళ్లు, ఆటోమొబైళ్లు వంటి రంగాల్లో పంతొమ్మిది వందల తొంభై నాటికి అది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. పంతొమ్మిది వందల పదిహేడులో మొదటి ప్రపంచ యుద్ధంలో చేరి తన ఆర్థిక సైనిక శక్తిని చూపించింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా మిత్రరాజ్యాలకు ఆయుధాలు, సామగ్రి సరఫరా చేసి అణు ఆయుధాలను అభివృద్ధి చేసింది. ప్రపంచంలోనే సూపర్ పవర్గా ఎదిగింది. పంతొమ్మిది వందల నలభై ఐదు నాటికి యూరప్, ఆసియా దేశాలు బలహీనపడగా అమెరికా బలమైన ఆర్థిక సైనిక శక్తితో సూపర్ పవర్గా ఉద్భవించింది. ఆ తర్వాత శీతల యుద్ధంలో సోవియట్ యూనియన్తో పోటీపడి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంస్కరణలు, ఇంకా అనేక కారణాల చేత సోవియట్ యూనియన్ కూలిపోవడంతో అమెరికా ప్రపంచంలోనే ఏకైక సూపర్ పవర్గా నిలిచింది. ఇరవైవ శతాబ్దం నుండి ఇరవై ఒకటవ శతాబ్దం వరకు అమెరికా చాలా పవర్ఫుల్గా ఉంది. ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్కు సహాయం చేయడం మొదలుపెట్టిందో అప్పటి నుండి ఆర్థిక వ్యవస్థ పతనం అవుతూ వచ్చింది. జో బైడెన్ పదవి నుండి తొలగిపోతూ రష్యా ఉక్రెయిన్ వారు యుద్ధాన్ని రెచ్చగొట్టాడు. ట్రంప్ వచ్చిన తర్వాత టారిఫ్లతో ప్రపంచ దేశాలను రెచ్చగొట్టాడు. ముస్లిం దేశాలతో వైరాన్ని పెంచుకున్నాడు. ఒకప్పుడు అమెరికాకు వ్యతిరేకం అవ్వాలి అంటే భయపడే దేశాలు ఇప్పుడు అమెరికాను లెక్క చేయడం లేదు. ఇప్పుడు కొత్తగా ఎలాన్ మస్క్ కూడా అమెరికా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారుతున్నాడు. నెలలు గడిచే కొద్దీ అమెరికా దేశ పరిస్థితి అసలు బాగోవడం లేదు. క్రైస్తవ దేశం అనగానే వినిపించే అమెరికా పేరు ఇప్పుడు హాస్యంగా మారింది. ఇలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఎప్పుడైతే అమెరికా దేశం యొక్క శక్తి తగ్గటం మొదలైందో ప్రపంచంలో క్రైస్తవుల మీద దాడులు ఎక్కువయ్యాయి. భవిష్యత్తులో కూడా బాగుపడుతుందని అసలు అనుకోవద్దు. ఎందుకంటే అమెరికా ఇప్పుడు క్రీస్తు విరోధి రాక కోసం ఎదురు చూస్తుంది. అమెరికా అన్ని విధాలుగా తన సామర్థ్యాన్ని కోల్పోతుంది. ఇలాంటి సమయంలోనే క్రీస్తు విరోధి వాడి రాజ్యాన్ని ఆర్థికంగా కాపాడుకోవడానికి వస్తాడు. ఇప్పటికే క్రీస్తు విరోధి బయటకు వచ్చాడు. అతని రాజ్యం పతనం అవుతున్న సమయంలోనే కరెక్ట్గా అదే దేశం నుండి ఉద్భవించాడు. ఖచ్చితంగా ఇది క్రీస్తు విరోధి రాకకు సమయం. అమెరికా దేశాన్ని ఆర్థికంగా ఆదుకోవాల్సిన సమయం. ఇది జరగడానికే అమెరికా దేశం పతనం అవుతూ వస్తుంది. పూర్తిగా క్రీస్తు విరోధి మీద ఆధారపడే సమయానికి అమెరికా దేశం వచ్చింది. అమెరికా కూడా ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో చెప్పబడ్డ క్రూర మృగంలో ఒకటి అని చరిత్ర చెప్తుంది. ఆ విషయాలన్నీ వివరంగా క్రూర మృగాలు బయటికి వచ్చాయి అనే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. క్రీస్తు విరోధిని కలవడం కోసం అమెరికా ఎదురు చూస్తుంది. అతన్ని కలవాలి అంటే అమెరికా సహాయం అడిగే స్థితికి రావాలి. ఇప్పుడు ఆ స్థితిలోనే అమెరికా ఉంది. అందుకే ప్రపంచ కుబేరుడైన మస్క్ కూడా అమెరికాకు వ్యతిరేకమయ్యాడు. అమెరికా దేశం గురించి దేవుని లేఖనాల నెరవేర్పులో భాగంగా ఎలాన్ మస్క్ సైడ్ చేయబడ్డాడు. ఇప్పుడు అమెరికాకు ఆర్థికంగా సహాయం చేయగల ఏకైక వ్యక్తి క్రీస్తు విరోధి మాత్రమే అవుతాడు. ఎలాన్ మస్క్ పోతే ట్రంప్ కు క్రీస్తు విరోధి ఉన్నాడు. ప్రపంచ పరిస్థితులు అన్నీ కూడా దేవుని రాకడ సమయంతోనే ముడిపడి ఉంది. ప్రపంచంలో జరిగే ప్రతి సంఘటన ప్రతి రోజు సిద్ధపడిన వారిని దేవుని రాకడకు సమీపం చేస్తుంది. అలాగే ప్రపంచంలో జరిగే ప్రతి సంఘటన ప్రతిరోజు ఈ ప్రపంచాన్ని క్రీస్తు విరోధి రాకడ కొరకు సమీపం చేస్తుంది. ఈ లోకంలో జీవించే చివరి తరం మనమే అయ్యి ఉన్నామని అనిపిస్తుంది. మెలకువ కలిగి జీవించే చివరి రోజుల్లో మనం ఉన్నాం. మరిన్ని విషయాలు దేవుని చిత్తం అయితే రాబోయే రోజుల్లో చూద్దాం. Jesus coming soon, so be prepared.